పాపిరెడ్డిపల్లిలో జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్కు సంబంధించి అప్పట్లో ఆయన అంటే జనం ఒకేసారి వచ్చేయడం, హెలికాప్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోవడం, విండ్ షీల్డ్ దెబ్బతిందని చెప్పడం, తర్వాత బై రోడ్డు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళడం, ఇదంతా జరిగింది. ఆ నేపథ్యంలో ఆ హెలికాప్టర్కి సంబంధించిన పైలట్లను అయితే అధికారులు విచారించారు. తాజాగా మెయిన్ పైలట్ ఎవరైతే ఉన్నారో అనిల్ కుమార్ బిన్ను, ఆయన కూడా విచారించారు. ఆయన సంబంధించి ఏప్రిల్ 8న సత్యసాయి జిల్లా రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి పర్యటన సందర్భంగా వైసీపీ అధినేత Jagan హెలీప్యాడ్ వద్ద టీడీపీ వారికి ప్రాణహాని తలపెట్టింది అని చెప్పి చెప్పడానికి ప్రయత్నించారు అంటూ వైసీపీ ఆరోపించిన నేపథ్యంలో పలువురిపై కేసులు నమోదు చేసి విచారిస్తున్నారు. ఇప్పటికే కో పైలట్ శ్రేయాస్ జైన్ని విచారించారు. అయితే ప్రధాన పైలట్ 3 సార్లు విచారణకు గైర్హాజరయ్యారు. నాలుగోసారి ఎట్టకేలకు విచారణకు హాజరు కావడంతో విచారణాధికారి శ్రీధర్ ప్రశ్నలు సంధించారు. 3 సార్లు తాకీదులు జారీ చేసిన విచారణకు ఎందుకు గైర్హాజరయ్యారు? Jagan ను తీసుకొచ్చిన మీరు తిరిగి తీసుకెళ్లకుండా ఎందుకు వదిలి వెళ్లిపోయారు? హెలికాప్టర్లో ఏమైనా ఇబ్బంది తలెత్తిందా? ఉన్నతాధికారులకు తెలియజేశారా లేదా? హెలికాప్టర్ను వెనక్కి తీసుకెళ్లేందుకు ఎవరి అనుమతి తీసుకున్నారు? ఇలాంటి ప్రశ్నలు విచారణాధికారి సంధించారు. అయితే ఆరోగ్యం సరిగ్గా లేక హాజరవలేకపోయాను అని, అలాగే సంస్థలో వేరే విధులకు హాజరు కావడంతో విచారణకు రాలేదని పైలట్ చెప్పడం, హెలీప్యాడ్ వద్ద భారీగా జనం గుమికూడారు. హెలికాప్టర్ ల్యాండింగ్ సమయంలో వారంతా దూసుకురావడంతో ఆందోళన చెందాం. జనం చుట్టుముట్టి లోపల ఉన్న Jagan తో మాట్లాడే ప్రయత్నం చేశారు. లోపల ఉన్న వారికి వినపడకపోవడంతో సంజ్ఞలు చేస్తూ సైగలు చేస్తూ హెలికాప్టర్పై పిడిగుద్దులు కురిపించారు. ఫ్లెక్స్ పెయిన్ అంటే సైడ్ మిర్రర్, ఈ ఫ్లెక్స్ పెయిన్ చీలిపోయిందట. దానివల్ల Jagan తీసుకొని గాల్లోకి ఎగిరితే అది పగిలిపోయే ప్రమాదం ఉంది అనేది, అందుకే వదిలి వెళ్ళిపోయాం. టేకాఫ్ అయ్యే సమయంలో జనం మరోసారి చుట్టుముడితే ట్రైల్ రోటర్ వల్ల వారి ప్రాణాలకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. ఏవియేషన్ సంస్థకు సమాచారం అందించాం. వారి ఆదేశం అథారిటీతోనే Jagan ని వదిలి హెలికాప్టర్ను వెనక్కి తీసుకెళ్లాం అంటూ అనిల్ కుమార్ ఖిన్ను విచారణ అధికారికి వివరించారట. అలా వెళ్ళినప్పుడు మీకు ప్రమాదం జరగదా అని అధికారి ప్రశ్నిస్తే తాము ముందు భాగంలో కంఫర్ట్ జోన్లో ఉంటామని చెప్పారు. మినిమం ఎక్విప్మెంట్ లిస్టుతో హెలికాప్టర్ను కంపల్సరీ టేకాఫ్ చేయొచ్చు అన్నారు. ఉదయం 11:20 నుంచి 2:20 వరకు విచారించారంట. అంటే ఇక్కడ చెప్పేశారు ఈయన క్లియర్గా, ఈయన పైలట్ చెప్పింది ఏంటి అంటే సైడ్ మిర్రర్ చీలిపోయింది, అలా చీలిపోయినప్పుడు పైకి వెళితే అది బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది, అదే గనక జరిగితే హెలికాప్టర్ ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది అనేది. వీళ్ళు ఎదర భాగంలో ఉంటారు కాబట్టి వీళ్ళకి పెద్దగా ప్రమాదం ఏమీ ఉండదు. అవసరమైతే అత్యవసర పరిస్థితిలో దాన్ని వాళ్ళు మినిమం ఎక్విప్మెంట్ లిస్ట్తో హెలికాప్టర్ని కంపల్సరీ టేక్ ఆఫ్ చేయొచ్చు అని అనుకున్నారు. అలాగే టేక్ ఆఫ్ చేసే సమయంలో కూడా జనం అదే స్థాయిలో వస్తే ఇంకా పెద్ద ప్రమాదం, జనాలకి ప్రమాదం. ఇప్పుడు జనంకి ఏం కాలేదు, ఎలాంటి ప్రాణహాని జరగలేదు, హెలికాప్టర్ డ్యామేజ్ అయింది. అదే జనానికి కూడా ప్రమాదం అయితే ఏంటి పరిస్థితి అనేది వాళ్ళు ఆలోచించారు. అందుకే చాలా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళిపోయారు. విషయం జగన్మోహన్ రెడ్డి కూడా అర్థం చేసుకుని ఆయన బై రోడ్ వెళ్ళిపోయారు. ఏవియేషన్ అధికారులకు కూడా వాళ్ళ సమాచారం ఇచ్చారు పైలట్లు అనేది ఆయన స్పష్టం చేశారు. ఒక రకంగా ఇంకా ఇందులో మరి ఇంకేం మలుపులు ఉంటాయి, ఇందులో ఏమైనా కుట్ర కోణం ఉంటే విచారిస్తామన్నారు. ఇంకెందులో కుట్ర కోణం ఉంటుంది పైలట్ వచ్చి చెప్పి వెళ్ళిన తర్వాత చూద్దాం. మరి ఈ కేసు ఇంకా క్లోజ్ అయినట్టేనా, ఇంకేమన్నా ఉందా?